భక్తి పరవశంతో భద్రాచలం పుణ్యక్షేత్రం మరోసారి పులకించిపోతోంది. తెలంగాణ రాష్ట్రం ప్రపంచ ప్రఖ్యాత భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు శ్రీ సీతారామచంద్రస్వామివారు బలరామ అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. బలరామావతార విశిష్టత, ఆధ్యాత్మిక గొప్పతనం, ఈ దర్శనంతో భక్తులకు కలిగే ఫలితాలు ఆద్యంతం అద్భుతమని పండితులు చెబుతున్నారు. గోదావరి తీరాన కొలువైన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా భక్తులకు ప్రత్యేక ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తోంది. ఉత్సవాల్లో ఎనిమిదవ రోజున శ్రీ స్వామివారు బలరామ అవతారంలో దర్శనమిస్తూ ధర్మం, శాంతి, శక్తి, సోదరభావానికి ప్రతీకగా నిలుస్తున్నారు. తెల్లని వస్త్రాలు, శంఖచక్రాలతో పాటు హలాయుధం ధరించిన బలరామస్వామి దర్శనం భక్తుల్లో అపూర్వమైన ఆనందాన్ని నింపుతోంది. పురాణాల ప్రకారం బలరాముడు విష్ణుమూర్తి ఆదిశేష అవతారం. శ్రీకృష్ణునికి అన్నగా, ధర్మానికి నిలువెత్తు ప్రతీకగా బలరాముడు ప్రసిద్ధి. బలరామావతారమంటే శారీరక శక్తి, మానసిక స్థైర్యం, ధర్మపథంలో నిలిచే బలం, కుటుంబ ఐక్యత, సోదర ప్రేమకు సంకేతం. భద్రాచలం ఆలయంలో బలరామావతారం దర్శనం పొందితే ఆరోగ్య సమస్యలు తొలగుతాయని, కుటుంబ కలహాలు తగ్గుతాయని, వ్యవసాయంలో శుభ ఫలితాలు కలుగుతాయని, విద్య, ఉద్యోగాల్లో స్థిరత్వం వస్తుందని భక్తుల నమ్మకం. ప్రత్యేకంగా రైతులకు బలరామ దర్శనం ఎంతో శుభప్రదమని ఆలయ పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, వేదమంత్రోచ్చారణ, హోమాలు, అభిషేకాలు నిర్వహించారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వేలాది భక్తులు భద్రాచలానికి తరలివచ్చారు. బలరామావతారం దర్శనం వల్ల భక్తులకు శారీరక బలం, ఆధ్యాత్మిక శాంతి లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో ఎనిమిదవ రోజు బలరామావతారం దర్శనం భద్రాచలం క్షేత్రాన్ని భక్తి, భవ్యత, ఆధ్యాత్మిక శక్తితో నింపింది. శ్రీ సీతారామచంద్రస్వామి అనుగ్రహంతో ప్రజలందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి కలగాలని భక్తులు ప్రార్థిస్తున్నారు. భద్రాచలం నుంచి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆధ్యాత్మిక భక్తి సమాచారం అప్డేట్స్ కొనసాగుతాయి. స్టేట్యూన్డ్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నమః. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను పురస్కరించుకొని పగల్పత్తుత్సవాలలో భాగంగా స్వామివారికి దశావతార అలంకరణలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా నేడు ఎనిమిదో రోజున స్వామివారు మనకి బలరామ రూపంలో దర్శనాన్ని కృపచేస్తూ ఉన్నారు. ఆనాడు బలరాముడు అవతరించినటువంటి విధానాన్ని మనకి భాగవత పురాణం చాలా గొప్పగా కీర్తిస్తున్నది. దేవకి గర్భాన్ని ధరించింది ఏడవ గర్భాన్ని యోగమాయ ఆ గర్భంలో ఉన్నటువంటి దీన్ని తీసుకువెళ్లి మనకి రోహిణీ గర్భంలో ప్రవేశపెడుతుంది. అలా గర్భ సంకర్షణం చేయడం వల్ల పుట్టినటువంటి పిల్లవాడికి సంకర్షణుడు అని పెడతారు. రోహిణి వసుదేవుడి మరో భార్య. ఆ జన్మించటం వల్ల ఈయనకి సంకర్షణుడు అని, అలాగే అందమైనటువంటి వాడు కావటం వల్ల రాముడు అని, బలంలో గొప్పనైనటువంటి వాడు కావటం వల్ల బలరాముడు అనేటువంటి పేర్లు ఈయనకి చేకూరాయి. ఈయన నాగలిని ఆయుధంగా ధరించి ఉంటాడు. ప్రలం ప్రలంబాసుడు అనేటువంటి అసురుణ్ణి సంహరించాడు. అలాగే చాణూర ముష్టికులలో ముష్టికుండు అనేటువంటి వాడిని బలరామమూర్తి సంహరిస్తాడు. అలాగే ద్వివిదుడు, మలయ బల్వలుడు మొదలైనటువంటి వారందరినీ కూడా, దుష్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా సంహరించడం జరిగింది. శ్రీకృష్ణమూర్తికి ధర్మస్థాపనలో సహకారంగా ఉన్నటువంటి అవతారంగా మనకి బలరామ అవతారం విశేషమైనటువంటి ఖ్యాతి పొందింది. ఈయన ధరించేటువంటి హలాయుధం కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి వాక్యానికి ప్రతీకగా ఉన్నట్లు చెబుతారు. ఈయన్ని ఆరాధించడం వల్ల మనకి భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే తొలగిపోవటము, అలాగే సకాలంలో మనకి పంటలు చేతికి రావటం, సాఫల్యం చెందటం మొదలైనటువంటివన్నీ కూడా బలరాముణ్ణి ఆరాధించటం వల్ల కలుగుతాయని చెప్పడం జరిగింది. నీలాంబరో అన్నట్లుగా ఈయన ఎప్పుడూ కూడా సదా నీలపు వస్త్రాలను ధరించి ఉంటాడు. అలా నీలమేఘశ్యాముడైనటువంటి రామచంద్రమూర్తి కూడా ఇలా నీలవస్త్రాన్ని ధరించేటువంటి బలరామ అవతారంలో ఈనాడు మనకి దర్శనాన్ని కృప చేస్తూ ఉన్నారు. అటువంటి దివ్యమైనటువంటి దర్శనాన్ని చేసుకోవటం వల్ల మనకి దుష్టగ్రహాలైన గుళిక, మాంది మొదలైనటువంటి గ్రహాల యొక్క పీడ నుంచి మనం సమూలంగా నిర్మూలనని పొందవచ్చు. అటువంటి దివ్యమైనటువంటి బలరామ అవతారంలో ఉన్నటువంటి భద్రాచల రామచంద్రమూర్తిని దర్శించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.
ప్రభువయ్యా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య.
భద్రాచల రామయ్య ఆదుకునే ప్రభువయ్యా.
రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. కడిగే గోదావరి ఈ క్షేత్రం తీర్థం దర్శించిన.
మంగళం భద్రాచల గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సహస్రాణాం సర్వేషాం సహస్రాణాం మత్స్యం కరిష్యే. నమః మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, బలదేవాయ నమః, శంకరాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షనారసింహాయ నమః, గోవిందాయ నమః, హరే నమః, త్రివిక్రమాయ నమః. భద్రాచల నివాస. జై శ్రీరామ్, జై శ్రీరామ్.